కొంచెం లేట్ కూడా అయింది. సో మీరు కూడా దగ్గరకు వచ్చిన తర్వాత కొంతమంది మానిటైజేషన్స్ కూడా రిజెక్ట్ అయ్యే వాళ్ళు కంటెంట్ తీసుకొచ్చి వీడియోస్ పెట్టడం వల్ల వాళ్ళ కంటెంట్ని యూజ్ చేయడం అయినా సరే. హాయ్ అండి, this is Manjula. ఈరోజు టాపిక్ వచ్చేసి చాలా చాలా గుడ్ న్యూస్ అండి. ఈరోజు అయితే మనకు ఫస్ట్ పేమెంట్ అయితే వచ్చింది యూట్యూబ్ నుంచి. So I'm very very happy. ఈ క్రెడిట్ అంతా మీదే, మీ వల్లనే. మీరు ఎంతో సపోర్ట్ చేసారు. సపోర్ట్ చేయడం వల్లే మన ఛానల్ తొందరగా గ్రోత్ అయింది. అందుకోసమే మనకు పేమెంట్ కూడా వచ్చింది. సో దీనికోసం అయితే నేనైతే యూట్యూబ్కి అండ్ మీ అందరికి కూడా నేను చాలా చాలా ధన్యవాదాలు అయితే తెలియజేసుకుంటున్నా. అయితే మన ఫస్ట్ పేమెంట్ ఎంత వచ్చింది, ఎన్ని రోజుల తర్వాతకి వచ్చింది, ఎంత మానిటైజేషన్ అయిన తర్వాతకి ఎన్ని మంత్స్ తర్వాతకి వచ్చింది, ఇదంతా కంప్లీట్గా మీకు డీటెయిల్స్ అయితే చెప్తాను. సో ఈ వీడియో అయితే మీరు ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా అయితే చూడండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూసినట్టయితే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ అయితే చేయండి. మీకు ఈ వీడియో చాలా చాలా యూజ్ అయితే అవుతుంది. మన ఛానల్ ఒకసారి చెక్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూసినట్టయితే మీ వీడియోస్కి సంబంధించి అయినా, యూట్యూబ్కి సంబంధించి అయినా చాలా రకాల టిప్స్ అయితే ఉంటాయి మీ ఛానల్ ఎలా గ్రోత్ కావాలనేసి. అయితే మన ఛానల్ అయితే చాలా తక్కువ టైంలోనే మానిటైజేషన్ అయితే కంప్లీట్ అయిపోయింది. కంప్లీట్ అయిన తర్వాతకి నాకు 6 మంత్స్ తర్వాతకి నాకు ఫస్ట్ పేమెంట్ అయితే వచ్చింది. ఫస్ట్ పేమెంట్ ఇంతవరకు ఎందుకు లేట్ అయింది అని అంటే, ఫస్ట్ నాకు మానిటైజేషన్ అయితానికి చాలా రీచ్ అయితే ఎక్కువ ఉండే, వ్యూస్కు ఛానల్ వీడియోస్కి అయితే చాలా రీచ్ అయితే ఎక్కువ ఉన్నది. సో దానివల్ల తొందరగా నాకు మానిటైజేషన్ అయితే కంప్లీట్ అయిపోయింది. అయిపోయిన తర్వాతకి నాకు 1 మంత్ తర్వాత 1-2 మంత్ తర్వాతకి నేనైతే చాలా గ్యాప్ అయితే ఇచ్చేసిన. ఎందుకంటే నాకు కొంచెం పర్సనల్ ప్రాబ్లమ్స్ వల్ల నేను వీడియోస్ చేయడం కొంచెం నెగ్లెక్ట్ చేయడం స్టార్ట్ అయింది. కొంచెం ప్రాబ్లమ్స్ వల్ల నేను 1-2-3 మంత్స్ దాకా నేను కొంచెం నార్మల్గా చేసిన వీడియోస్ అంత ఎక్కువ దృష్టి లేకోకుండా కొంచెం ప్రాబ్లమ్స్ వల్ల చేయలేకపోయినా. సో దానివల్ల నాకు కూడా డాలర్స్ అన్నవి తక్కువ యాడ్ అయినాయి అన్నమాట. సో దానికోసం ఇంత లేట్ అయితే అయినది. లేదంటే నేను కూడా కొంచెం బాగా దృష్టి పెట్టినట్టుంటే తొందరగానే నాకు పేమెంట్ అయితే వచ్చేసి ఉండే. సో అయినా కూడా నో ప్రాబ్లం, ఇప్పటికైనా నాకు ఫస్ట్ పేమెంట్ వచ్చినందుకు చాలా thanks, చాలా హ్యాపీగా అయితే ఉన్నది. ఇదంతా మీ క్రెడిట్ వల్లనే, మీరందరూ కూడా చాలా బాగా సపోర్ట్ అయితే ఇచ్చారు నాకు. మీకు కావాల్సిన టిప్స్ అన్ని కూడా మీరు తెలుసుకుంటూ ప్రతి ఒక్కరు కూడా కామెంట్స్ అయితే చేస్తారు. ప్రతి ఒక్కరు కూడా నేను రిప్లై అయితే ఇస్తూనే ఉన్నా వాళ్ళ కామెంట్స్కి అయితే. అయితే నా ఫస్ట్ పేమెంట్ ఎంత వచ్చింది అనేది మాత్రం మీరు గెస్ చేయండి. నేనైతే లాస్ట్ వరకు చూసినట్టయితే మీకు తెలియజేస్తా. అయితే నేను ఈ జర్నీ స్టార్ట్ చేసి 11 మంత్స్ అవుతుంది. మే వస్తే 12 మంత్స్ కంప్లీట్ అవుతుంది, 1 ఇయర్ కంప్లీట్ అయిపోతుంది. 1 ఇయర్ కంప్లీట్ అయ్యేసరికి మనకు మానిటైజేషన్ కంప్లీట్ అయినది, పేమెంట్ వచ్చింది. అదేవిధంగా 5000 సబ్స్క్రైబర్స్కు దగ్గరకైతే ఉన్నాం, 5000 సబ్స్క్రైబర్స్కి అయితే దగ్గరకైతే వచ్చినాం. సో ఇవాళ రేపు యూట్యూబ్లో కాంపిటీషన్ అనేది చాలా ఎక్కువ ఉంటుంది. అదేవిధంగా వ్యూస్ ఎక్కువ ఉంటేనే మనకు మనీ కూడా ఎక్కువ వస్తాయి. మనకు వ్యూస్ లేకపోతే మాత్రం మనీ డాలర్స్ కూడా తక్కువ వస్తాయి. ఫస్ట్ మానిటైజేషన్ కావడం ఎంత ఇంపార్టెంటో, మానిటైజేషన్ అయిన తర్వాతకి మనకి మా డాలర్స్ రావాలన్నా కూడా చాలా చాలా కష్టం. అది కూడా మనకు వచ్చే రీచ్ని బట్టి, మనకు వచ్చే వ్యూస్ని బట్టే మనకు డాలర్స్ అయితే యాడ్ అవుతూ ఉంటాయి. 1000 2000 వస్తే వ్యూస్ మనకు అంత బాగా డాలర్స్ అయితే రావు.
మనం ఒక వీడియోకి మినిమం 5000 వ్యూస్ వస్తుంటేనే మనకి ఒక వీడియోకి $1.50 వస్తుంది. 5000 వ్యూస్ వస్తే $1.50 వస్తుంది. అలా ఇన్ని డాలర్స్ ఎన్ని వ్యూస్ వస్తే 1 మంత్లో మనకి ఎన్ని వీడియోస్ పెడతామో వాటన్నిటిని క్యాల్కులేషన్ చేసి $100 అయితేనే మనకు అకౌంట్కి అయితే వస్తాయి మనీ. $100 కాకపోతే మనకైతే రాదు. $100 అయితానికి నువ్వు ఎప్పుడైనా కానీ 1 month, 2 months, 5 months, 6 months, ఏ మంత్ ఎన్ని మంత్స్ అయినా బట్టని $100 కంప్లీట్ అయితేనే మీకు ఇన్కమ్ అనేది మీకు బ్యాంక్ అయితే వస్తుంది. పేమెంట్ అనేది బ్యాంక్ వచ్చిన తర్వాత మనకు మెసేజ్ అయితే వస్తుంది. 21st నుంచి వెళ్ళి 26th లోపు మనకు మెయిల్ అయితే వస్తుంది, మీ పేమెంట్ అయితే సెండ్ చేసినాం అనేసి. ఆ సెండ్ చేసిన తర్వాతకి 5 డేస్ బిజినెస్ డేస్ ఉంటుంది. ఆ 5 డేస్లలో మనకు మనీ రాకపోతే మనమైతే మెయిల్ అయితే చేయొచ్చు యూట్యూబ్కి. 5 డేస్లలో అయితే మనకైతే పేమెంట్ అయితే మన అకౌంట్కి అయితే వచ్చేస్తాయి. సో అప్పుడు మనమైతే వెళ్ళి తీసేసుకోవచ్చు. కానీ $100 కాకముందుకు మాత్రం మనకైతే మనీ అయితే రాదు. $100కి ఎంత వస్తాయి మనీ అనేసి అనుకుంటే మాత్రం $100కి అయితే మనకు 8300 చిల్లర ఆ టైప్లో వస్తుంది. ఆ టైప్లో వచ్చిన తర్వాతకి 1 మంత్కు మనం అది 1 మంత్కు కంప్లీట్ చేసుకుంటే 1 మంత్కే మనకు కంప్లీట్ అయిపోతుంది. 1 మంత్కే వచ్చేస్తాయి $100. అదే $100 1 మంత్కు రాకపోతే మనకి ఎప్పుడు కంప్లీట్ అవుతుందో, ఎప్పుడైతే మనం మానిటైజేషన్ కంప్లీట్ చేస్తామో అప్పటి నుంచి ఎప్పుడైతే మనకు $100 కంప్లీట్ అవుతుందో అప్పుడే మనకు పేమెంట్ అనేది మన అకౌంట్కి అయితే వచ్చేస్తుంది. సో అలా ఆ రకంగా అయితే నాకు ఇప్పుడు వచ్చినది 6 మంత్స్ తర్వాతకి.
పేమెంట్ రావాలి.
పేమెంట్ రావాలంటే మాత్రం మినిమం $100 ఉంటేనే కంపల్సరీగా వస్తుంది. అంతకంటే తక్కువ ఉంటే వస్తుందా అనేసి అయితే ఉండదు. $100 కంటే ఎక్కువైనా కావచ్చు, నో ప్రాబ్లం. ఎక్కువ ఇప్పుడు 1 మంత్లో మీకు $100 కావాలిగా, $100 కంటే మీకు $150, $200 అయినాయి అనుకో, అలా అయినా కూడా మీకు పేమెంట్ అయితే మీకు వచ్చేస్తుంది. కానీ $100 మాత్రం మినిమం డాలర్స్ 100 ఉండాలి. 100 అయితేనే మనకు పేమెంట్ అయితే వస్తుంది. సో ఆ మానిటైజేషన్కి ఎంత టైం అయితే తీసుకుంటామో అదేవిధంగా డాలర్స్ రావాలన్నా, డాలర్స్ యాడ్ కావాలన్నా కూడా మనం అదేవిధంగా కష్టపడాలి, వ్యూస్ బాగా రావాలి. వ్యూస్ బాగా వస్తేనే మనకు డాలర్స్ కూడా యాడ్ అవుతాయి. అంత ఆషమాషి అయితే కాదు డాలర్స్ వెంటనే యాడ్ కావాలంటే. ప్రతి ఒక్క వీడియోకి రీచ్ పోతేనే మనకు డాలర్స్ యాడ్ అవుతూ ఉంటాయి. అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా వీడియో చేసే వాళ్ళు ఒకటి గమనించుకోవాలి, మనం వీడియో చేస్తున్నామంటే మనకు ఎంతో కొంత పేమెంట్ వస్తుంది, యూట్యూబ్ నుంచి వెళ్ళి మనీ వస్తుంది, దాని ద్వారా డబ్బులు సంపాదించుకోవచ్చు. మన ఫ్యామిలీకైనా మన ఇంటికైనా ఎంతో కొంత అవసరం అవుతాయి, మనం కూడా ఎంతో కొంత మనం హెల్ప్ చేసిన వాళ్ళం అవుతామన్న ఉద్దేశంతో ప్రతి ఒక్కరు కూడా యూట్యూబ్లోకి అయితే వస్తారు కదా. అలా వచ్చిన వాళ్ళు వేరే వాళ్ళ కంటెంట్ తీసుకొచ్చి వీడియోస్ పెట్టడం వల్ల, అదేవిధంగా మా మ్యూజిక్ అయినా సరే, సాంగ్స్ అయినా సరే, అవి మనం సబ్స్క్రిప్షన్ పోకుండా మనం యూజ్ చేసినట్టయితే మనం ఇంత కష్టపడి తీసిన వీడియోస్ అన్ని కూడా రీయూజ్డ్ కంటెంట్ వల్ల, కమ్యూనిటీ స్ట్రైక్స్ వల్ల, వీటన్నిటి వల్ల పోతూ ఉంటాయి. ఇంత కష్టపడి దగ్గరకు వచ్చిన తర్వాత కొంతమంది మానిటైజేషన్స్ కూడా రిజెక్ట్ అయ్యే వాళ్ళు చాలా మంది ఉన్నారు.
ఒక్క నిమిషం.
సో మీరు కూడా ఎంతో కష్టపడి ఎంతో ఆలోచనతోటి ముందు దృష్టితోటి మనీ సంపాదించాలి అనే ఇంట్రెస్ట్ తోటి యూట్యూబ్కి వచ్చిన వాళ్ళందరికీ అయితే నేను ఒకటే తెలియజేస్తున్నా, మీరైతే వేరే వాళ్ళ కంటెంట్ని యూజ్ చేయడం అయినా సరే, వేరే వేరే మ్యూజిక్ అయినా సరే, సాంగ్స్ అయినా సరే యూజ్ చేసి అనవసరంగా టైం వేస్ట్ అయితే చేసుకోకండి. మీరు సీరియస్గా యూట్యూబ్ రన్ చేయాలి, మనీ సంపాదించాలి అని అంటే మాత్రం ఓన్లీ మీ ఓన్ కంటెంట్ మీదనే మీరు దృష్టి అయితే పెట్టండి. మీ ఓన్ కంటెంట్ వల్లనే ఇది సాధ్యమవుతుంది. ఒకవేళ మానిటైజేషన్ అయిన తర్వాతకైనా కూడా పోయే అవకాశం అయితే ఉంటుంది. అలా కనుక మీరు ట్రై చేసినట్టయితే మీ ఓన్ కంటెంట్ వల్ల అయితే మీకు ఎప్పుడు ప్రాబ్లం అయితే రాదు. మనం వేరే వాళ్ళ వీడియోస్, వేరే వాళ్ళకి సంబంధించిన సాంగ్స్ అయినా సరే అవి పెట్టకోకుండా మీ వాయిస్ ద్వారా, మీరు ఫేస్ చూపించకపోయినా పర్లేదు కానీ వాయిస్ ద్వారా మీరు వీడియోస్ అయితే చేయండి. దానివల్ల మీకు మానిటైజేషన్ మంచిగా అవుతుంది, మీకు లైఫ్ టైం మీకు బాగుంటుంది, హెల్దీ ఉంటుంది మీ ఛానల్. లేకపోతే ఏదో ఒక ప్రాబ్లం, ఏదో ఒక ఇష్యూ వల్ల మీ ఛానల్ పోయినట్టయితే చాలా బాధ అయితే పడతారు. అరే ఇంత కష్టపడి నేను ఇంతవరకు తీసుకొచ్చిన తర్వాత నా ఛానల్ అయితే రిమూవ్ అయిపోయిందన్న బాధతోటి అయితే ఉంటారు. సో మీరందరికీ నేనైతే ఒకటే తెలియజేయాలనుకుంటున్నాను, ఎవరి కంటెంట్ వాళ్ళే చేసుకోండి, ఓన్ కంటెంట్ చేసుకోండి, ఒకటే నీచ్ మీద వెళ్ళండి. మీరు ఏదైతే చేయాలనుకుంటారో, ఎలాంటి వీడియోస్ అయితే చేయాలనుకుంటారో, ఫుడ్ అయినా వ్లాగ్ అయినా ఏదైనా సరే అదే కంటెంట్ని కంటిన్యూగా చేయండి. వ్యూస్ వస్తున్నాయి రావట్లేదు అనేది పక్కకు పెట్టేయండి. వ్యూస్ అనేది ఇవ్వాలి కాకపోతే రేపైతే వస్తే కొన్ని కొన్ని ట్రిక్స్ ఉపయోగించి మన ఛానల్లో చాలా రకాల ట్రిక్స్ అయితే ఉన్నాయి, అవి ఉపయోగించి మీరు తొందరగా మానిటైజేషన్ కంప్లీట్ చేసుకోవడానికి ప్రయత్నం అయితే చేయండి. కానీ వేరే వేరే వీడియోస్ అయితే ఉపయోగించుకోకండి. ఛానల్ అనేది డెడ్ అయితే చేసుకోకండి, ఛానల్ అని ప్రాబ్లంలో అయితే చేసుకోకండి. సో ప్రతి ఒక్కరికి కూడా నేను ఇదే తెలియజేయాలనుకుంటున్నా. మీరందరూ కూడా ఈరోజు కష్టపడితే కొంచెం లేట్ కావచ్చు, వెనక ముందు లేట్ కావచ్చు, కానీ కంపల్సరీ అందరు కూడా సక్సెస్ అవుతారు. కాకపోతే పేషెన్స్ అనేవి చాలా చాలా ఇంపార్టెంట్. యూట్యూబ్లో మనం అనుకున్నంత ఈజీ అయితే కాదు, పేషెన్స్ చాలా ఉండాలి. పేషెన్స్ ఉంటేనే మనం ఏదైనా సాధించగలుగుతాం. మన వీడియోస్ కన్సిస్టెన్సీగా వీడియోస్ అప్లోడ్ చేయాలి. వ్యూస్ వచ్చినా రాకపోయినా కన్సిస్టెన్సీ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. నేను మధ్యలో అది కొంచెం నాది చాలా ప్రాబ్లమ్స్ వల్ల నేను కొంచెం గ్యాప్ అయితే ఇచ్చినా, అదేవిధంగా నా వీడియోస్ మీద కొంచెం దృష్టి అయితే తక్కువ పెట్టేసిన, దానివల్ల నాకు కొంచెం లేట్ కూడా అయింది. సో మీరు కూడా అలాంటి చేయకోకుండా, మిస్టేక్స్ చేయకోకుండా కన్సిస్టెన్సీగా మీరు వీడియోస్ అయితే చేయండి. అదేవిధంగా మీరు ఓన్ వీడియోస్ పెట్టండి. ఏ వీడియోస్ చేద్దామని మీరు అనుకుంటారో, ఏ ఒక్క వీడియోస్ మీకు ఇంట్రెస్ట్ ఉంటుందో, ఏ కేటగిరీ మీద మీకు ఎక్కువ ఇంట్రెస్ట్ ఉంటుందో ఆ కేటగిరీనే మీరు కంటిన్యూ చేయండి. వేరే వాళ్ళని చూసి వాళ్ళకి ఎక్కువ పేమెంట్ వస్తుంది, వాళ్ళకి తొందరగా మానిటైజేషన్ కంప్లీట్ అయినది, నేను నాకంటే వెనకాల స్టార్ట్ చేసిన ఛానల్ అది, వాళ్ళకి ఎక్కువ సబ్స్క్రైబర్స్ వచ్చిర్రు, ఎక్కువ వ్యూస్ వచ్చిర్రు అని కంపారిజన్ అయితే అస్సలుగా చేసుకోకండి. ఈరోజు వాళ్ళు ముందు వెళ్ళిరు కావచ్చు, కానీ నెక్స్ట్ మాత్రం మీకు తప్పకుండా ఒక రోజు వస్తుంది, మీరు కూడా ముందుకు వెళ్తారు. కాకపోతే దానికి కొంచెం టైం పడుతుంది అంతే, ఒకరు ముందు ఒకరు వెనక, కానీ కంపల్సరీగా ప్రతి ఒక్కరు కూడా సక్సెస్ అయితే అవుతారు. సో నాకైతే ఈరోజు ఎంత పేమెంట్ వచ్చిందో మీకైతే తెలియజేయాలనుకుంటున్నా.
ఎంత వచ్చిందో ప్రతి ఒక్కరు కూడా గెస్ చేసి మెసేజ్ చేసారని అనుకుంటున్నా ఇప్పటి వరకు అయితే. సో ఇదైతే నాకు 10K వరకు అయితే వచ్చిందండి. 10K అయితే వచ్చింది. ఫస్ట్ పేమెంట్ వచ్చింది. ఫస్ట్ పేమెంట్ దీనితోటి ఏం చేయాలో నేను ఆలోచిస్తున్నా. అయితే ఈ ఫస్ట్ పేమెంట్ వల్ల నేను చాలా వరకు తీసుకునేటివి ఉన్నాయి. మైక్ లేదు, మైక్ తీసుకోవాలి, రింగ్ లైట్ ఇవన్నీ కొనుక్కునేటివి ఉన్నాయి. అవన్నీ ఎక్విప్మెంట్స్ ఉన్నాయి. అవి తీసుకున్న తర్వాతకి వాటి లింక్స్ కూడా మీకు ఇస్తా. మీకు బాగా యూజ్ అయితే మంచి మైక్ తీసుకోవడానికి నేను ట్రై చేస్తున్నా. అవి యూజ్ అవుతుంది కూడా, మీకు కూడా మంచిగా నేను లింక్స్ అయితే ఇస్తే మీరు కూడా తీసుకోవచ్చు. అలాంటి మన ఛానల్ క్రియేటర్స్ చాలా మంది కూడా మెసేజ్ అయితే చేస్తున్నారు, అక్క మీ వాయిస్ కొంచెం రీసౌండ్ వస్తుంది, మైక్ తీసుకోండి అక్క, మైక్ అయితే బాగుంటుంది, మీరు ఏ మైక్ తీసుకుంటారో చెప్పండి, మైక్ తీసుకోండి అని చాలా మంది అయితే మెసేజ్ అయితే చేస్తున్నారు. సో నేనైతే దీనికోసం వెయిటింగ్ అయితే చేసిన, ఎందుకు నా పేమెంట్ వచ్చిన తర్వాతకి ఆ పేమెంట్ తోటి తీసుకుందాం అన్న ఉద్దేశంతో అయితే తీసుకున్నా. మధ్యలో మైక్ ఉండే కానీ అది పాతది మా వారిది, అయితే అది యూజ్ చేసిన కానీ అది చాలా పూర్గా ఉండే. సో అది ఖరాబ్ అయిపోయింది, అది పక్కకు పెట్టేసిన. అందుకోసం నేనైతే కొత్త మైక్ అయితే తీసుకోలేదు. ఇప్పుడైతే కొత్త మైక్ అయితే తీసుకోవాలి, కొత్త మైక్ తీసుకోవాలి, రింగ్ లైట్ తీసుకోవాలి. దేనికైనా పేషెన్స్ అయితే చాలా చాలా ఇంపార్టెంట్. నా మనీతోటి నేను తీసుకుందాం అనే ఉద్దేశంతో ఇన్ని రోజులైతే ఆగి ఇప్పుడైతే తీసుకుంటా కంపల్సరీగా. అది తీసుకున్న తర్వాత మీకు కూడా లింక్స్ అయితే ఇచ్చేస్తా, మీకు కూడా నచ్చితే తీసుకోండి, మీకు కూడా యూజ్ అయితే అవుతుంది. సో మీరు కూడా ఒక ఆలోచన అయితే చేసుకోండి. నాకు ప్రస్తుతం అయితే 10K వచ్చినాయి. ఇది ప్రతి మంత్ రావాలని నేను కానీ కోరుకుంటున్నా. సో మీరందరి సపోర్ట్ ఇంకా ముందుకు ఇచ్చినట్టయితే నేను ఇంకా ఫర్దర్గా మంచి మంచి వీడియోస్ మీ ముందుకు తీసుకొస్తూనే ఉంటా. అన్నీ కూడా మీకు బెస్ట్ వీడియోస్ తీసుకురావాలన్న ఉద్దేశంతో నేను ప్రతిరోజు కూడా ఆలోచిస్తూ ఉంటా. ఎలాంటి వీడియో తీసుకొస్తే మన వ్యూయర్స్కి ఉపయోగపడుతుందన్న ఉద్దేశంతో తీసుకొస్తూ ఉంటా. సో మీ ఛానల్స్కి కూడా ఏదైనా ప్రాబ్లం ఉన్నా కూడా నన్ను అప్రోచ్ అయితే కావచ్చు ఇన్స్టాలో. అలా చాలామంది ఛానల్స్ అయితే మనం చెక్ చేయడం జరిగింది, వాళ్ళ ప్రాబ్లమ్స్ కూడా క్లియర్ చేయడం జరిగింది. మీకు కూడా కావాలన్నా కూడా నన్ను ఇన్స్టాలో అప్రోచ్ అయితే కావచ్చు. సో ఈ వీడియో మీకు కనుక యూస్ఫుల్ అనిపిస్తే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ యొక్క విశేష కూడా నాకు తెలియజేయండి.
Thank you for watching.